Hi, good morning. ఈ వీడియోలో మనం అంబ్రిల్లా డ్రెస్ కటింగ్ and స్టిచ్చింగ్ చూద్దామండి. ఈ వీడియో అయితే చూసారు కదా, నేను ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా పెట్టున్నాను ఈ డ్రెస్ది. ఇప్పుడైతే నేను cutting and stitching full video పెడుతున్నానండి. ఇదిగోండి, ఇక్కడ ఈ డ్రెస్ మీకు ఫస్ట్ అయితే నేను అవుట్ఫిట్ చూపిస్తున్నానండి. బ్యాక్ అయితే ఇలాగా హ్యాంగింగ్స్ ఇచ్చుకొని క్లాత్ తోటి రౌండ్ నెక్ ఇచ్చానండి. బ్యాక్ ఫ్రంట్ ఏమో పలక ఇచ్చానండి. ఫుల్ లెంత్ హ్యాండ్స్ అయితే పెట్టేశాను. మనకి పఫ్ పడుతుంది కదా హ్యాండ్ దగ్గర, అలా వచ్చేలాగా ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టానండి. డ్రెస్ అవుట్ఫిట్ అయితే ఇదండి. ఇప్పుడు మనం కటింగ్ వీడియోకి వెళ్దామండి. ఈ వీడియో 30 మినిట్స్ వీడియో వచ్చిందండి. ఎవరు ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. ఈ వీడియో మీకు చాలా బాగా అర్థమవుతుంది నీట్గా. ఇక్కడ చూడండి, నేను కింద జిగ్జాగ్ చేసుకున్నాను, అదే మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ నెక్ ఇదిగోండి, ఇలాగా పలక అని చెప్పాను కదా, మొదటిగా ఇచ్చానండి. ఇన్విజిబుల్ పైపింగ్ అయితే నెక్స్కి వేసుకున్నానండి నేను, చూసారు కదా. ఇప్పుడు మనం కటింగ్ వీడియోలోకి వెళ్దామా? ఇక్కడైతే నేను 1 మీటర్ అయితే బాడీకి క్లాత్ తీసుకున్నానండి. పైన దాన్ని నేను వాష్ చేసుకొని ఐరన్ అయితే చేసుకున్నాను. నెక్స్ట్ అయితే మనకి మన బాడీ హైట్ ఎంత ఉందో పైన టాప్కి చూసుకుంటున్నానండి. ఎంతైతే అంత మనం ఇలాగా టేప్ కొలతతో అయితే పెట్టుకోవాలి. తర్వాత నెక్కి అయితే, నెక్ విడ్త్కి అయితే నేను 2.5 తీసుకున్నానండి. షోల్డర్ విడ్త్ అయితే 3 తీసుకున్నానండి. చంక డౌన్ అయితే నేను 6 తీసుకున్నానండి. ఇదిగోండి, నేను ఎలాగైతే వీడియోలో టేప్ కొలతలు మార్కింగ్ పెట్టుకున్నానో మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నాను. మీరు కూడా ఇలాగే పెట్టుకోండి. ఇలాగే నేను 6 దగ్గరికి మార్కింగ్ పెట్టుకున్నాక పైన మనము షోల్డర్ దగ్గర నుంచి గీసుకున్నానండి. నేను మార్కింగ్ అయితే చేసుకున్నాను అన్నమాట. ఇప్పుడు బాడీ లూజ్ అయితే చూసుకుంటున్నాను. ఇదిగోండి, బాడీ లూజ్ అయితే ఇక్కడికి చూసుకున్నాను. ఇప్పుడు నడుం లూజ్ ఎంత ఉందో చూసుకున్నాను. నడుం లూజ్ దగ్గరికి బాడీ లూజ్కి మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు మనము కింద కొంచెం నేను ఒక్క పాదం అయితే క్రాస్ తీసుకున్నానండి. సెంటర్ దగ్గర నుంచి ఇది చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నాను. సైడ్ దగ్గరికి ఒక్క పాదం అయితే మనం తీసుకున్నాను. ఇప్పుడు మనము ఖర్చుకైతే ఎక్స్ట్రా పెట్టుకోలేదు కదండి. ఇప్పుడు 2 ఇంచెస్ క్లాత్ అయితే ఖర్చుకి ఎక్స్ట్రా పెట్టేసుకున్నానండి. అది అయితే అసలు మనము టక్స్లు వేసుకోవడానికి, తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏమో ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ ఏమో ఖర్చుకు అన్నమాట. ఇదిగోండి, ఇది ఇలాగైతే నేను పైన టాప్కి తీసుకున్నాను. ఇలా అయితే కట్ చేసేసుకుంటున్నానండి బాటమ్కి. ఇప్పుడు మనము ఇక్కడ మొత్తం కట్ చేసేసుకుంటున్నాము, చూసారు కదా. ఇదిగోండి, ఇప్పుడు నేను నెక్ దగ్గరికి ఇక్కడ చంక వరకు లూజ్కి మార్కింగ్ పెట్టుకున్నాను. ఇక్కడ నెక్కి ఎంత తీసుకున్నామో అంతకి మార్కింగ్ పెట్టుకున్నానండి. ఇప్పుడు మనము టక్స్లు వేసుకోవాలి కదండి ఫ్రంట్ బ్యాక్. దానికోసం అయితే షోల్డర్ దగ్గర నుంచి సెంటర్లోకి స్ట్రైట్గా తీసుకొని అక్కడ మార్కింగ్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి మనము లైనింగ్ తీసుకుందాము. ఇదైతే నేను క్లాత్ మొత్తం ఒక ఫుల్ శారీ అయితే యూజ్ చేశానండి. ఫుల్ శారీ నేను ఎక్కడ ఏం క్లాత్ మిస్ చేయలేదు, మీకు వీడియోలో మొత్తం చూపిస్తాను. ఇదిగోండి ఫుల్ శారీని అయితే నేను ఫస్ట్ టాప్కి అయితే పైన బాటమ్కి ఇలా తీసుకున్నానండి. ఇలా శారీ తీసుకొని ఆ క్లాత్లో ఫస్ట్ బాటమ్ని అయితే కట్ చేసుకుంటున్నాను. నేను ఎక్కడ సపరేట్ సపరేట్ కూడా చేసుకోలేదండి, వరుసగా మొత్తం స్ట్రైట్గా కట్ చేసుకున్నాను. ఇందులో వచ్చిన బ్లౌజ్ పీస్కి మాత్రం నేను హ్యాండ్స్ పెట్టానండి. ఎందుకంటే నేను డ్రెస్ మొత్తం ఓన్లీ పైన బాడీకి కింద వచ్చిన అంబ్రెల్లాకి యూజ్ చేశాను. మిగతా బ్లౌజ్ క్లాత్ మాత్రం నేను ఫుల్ హ్యాండ్స్కి అయితే యూజ్ చేశానండి. ఇదిగోండి ఇంతవరకు ఇది క్లాత్ మిగిలిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనము ఫుల్ సర్కిల్ అంబ్రిల్లా ఎంత అయితే మనకు కావాలో అంత చాలా క్లాత్ అయితే వస్తుందండి అంబ్రిల్లాకి. చూడండి ఇప్పుడు నేను అందులో 1 మీటర్ క్లాత్ కూడా తీసుకోలేదు, ఒక 80 పాయింట్స్ క్లాత్ మాత్రం బాడీకి తీసుకున్నాను. మనకి మొత్తం 5 మీటర్స్ 5.5 ఉంటుంది కదండి శారీ, 5.5 మీటర్ శారీ ఉంటుంది కదా. ఆ 5.5 మీటర్ శారీలో ఒక 80 పాయింట్లు 1 మీటర్ పోయిందనుకోండి, 4.5 మీటర్ శారీని మనము కింద అంబ్రిల్లా సర్కిల్కి తీసుకుంటున్నానండి. ఇదిగోండి ఫుల్ ఇలాగా మొత్తం మనకి ఎంత క్లాత్ ఉందో అంత ఇన్ని ఫోల్డింగ్స్ అయితే చేసుకొని ఇక్కడ క్రాస్గా అయితే మనం వేసుకోవాలండి. ఫోల్డింగ్స్ అన్నీ చేసుకున్న తర్వాత ఇదిగోండి మనం క్రాస్గా వేసుకొని దీనిని ఎక్కడ మనం చాలా మడతలు వేసాం కాబట్టి అన్నీ సమానంగా ఉండేలాగా చూసుకోవాలండి. ఎక్కడ కొంచెం అటు ఇటు అయినా కానీ మనకి నడుం దగ్గరైనా ఎక్కడైనా మనకి కొంచెం క్లాత్ సరిపోకపో ఉండొచ్చు. నేనైతే ఇది అన్ని 8 ఫోల్డింగ్స్ వేసుకున్నానండి. 8 ఫోల్డింగ్ని మన నడుము ఎంతైతే ఉందో విత్ ఖర్చుతోటి టేపును మనం అన్ని ఫోల్డింగ్స్ చేసుకోవాలండి. చేసుకొని 8 ఫోల్డింగ్స్ చేసుకొని ఇలాగైతే నేను ఇక్కడ మార్కింగ్ పెట్టుకున్నాను. ప్లస్ పైన నుంచి నేను చూసుకున్నానండి కరెక్ట్గా ఉందా లేదా అని. ఇదిగోండి ఇలాగ చూసుకున్నాను అనమాట. రెండు వైపులా సమానంగా వచ్చిందా లేదా అని క్లాత్ కొలత చూసుకున్నానండి టేప్ తోటి. ఇప్పుడు అక్కడి నుండి నడుము దగ్గర నుంచి మనకి ఎంతైతే పొడవు క్లాత్ పెట్టుకున్నామో అంతైతే నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇదిగోండి అక్కడి నుంచి మనం ఎంత పొడవు అయితే పెట్టుకున్నామో అది ఇదిగోండి ఇలాగ నేను వీడియోలో ఎలాగైతే చూపించానో అలాగ పెట్టుకొని అయితే మార్కింగ్ పెట్టుకోవాలండి. చుట్టూ అయితే నాకైతే పైన ఒక 4 అయితే వచ్చినాయి. ఇప్పుడు మనం 8 8 మడతలు అయితే వేసుకున్నాం కదా, ఒక 4 మడతలకైతే నాకు అతుకు వచ్చిందండి. కొంచెం చిన్న చిన్న అతుకులు పడ్డాయి. ఇంకా కింద దానికైతే పర్లేదు, ఒక 4 అతుకులకైతే పర్లేదు. మనం క్రాస్ చేసిన 4 ఫోల్డింగ్స్ ఉంటాయి కదండి, ఆ 4 ఫోల్డింగ్స్కి మాత్రం అతుకులు పడ్డాయి అన్నమాట. ఇవిగోండి ఇక్కడ పడతాయి అతుకులు. అది కూడా మీకు ఇప్పుడు ఎలా తీసుకోవాలో చూపిస్తాను నేను. ఇప్పుడు పైన కింద అంతా కట్ చేసుకున్నాను కదా, ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ మనము అతుకులు పడ్డాయి. 4 ఫోల్డింగ్స్ అయితే మనకు అతుకులు పడ్డాయి. ఈ క్లాత్ని ఇదిగోండి ఇక్కడ నేను 4 ఫోల్డింగ్స్ క్లాత్ని ఇక్కడైతే ఇలా పెట్టుకొని ఇప్పుడు మన ఖర్చుకి పోను మనం అక్కడ పెట్టుకొని ఇలాగైతే కట్ చేసుకోవాలండి. ఇదిగోండి చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఖర్చుకు పోను మనం క్లాత్ పెట్టుకొని ఎక్కడి వరకు వచ్చిందో అదిగోండి నేను అలా చూసుకొని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చింది, ఇది కట్ చేసుకున్నానండి. ఇప్పుడు నేను ఆ 4 పీసెస్ అయితే మనకి అక్కడ డ్రెస్ కుట్టేటప్పుడు అతుక్కుందామండి. ఇప్పుడైతే ఇంక ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. లైనింగ్ క్లాత్ అయితే కిందకి ఒక 3 మీటర్స్ తీసుకున్నాను. పైన కాటన్ క్లాత్ తీసుకున్నానండి. కింద అయితే సిల్క్ క్లాత్ తీసుకున్నాను నేను. పైన కాటన్ క్లాత్ మీటర్ పోను మనం ఇది 4 మీటర్స్ కాకుండా 3 మీటర్ తీసుకున్నానండి. ఈ 3 మీటర్ క్లాత్ని మనం ఇలాగే క్రాస్ ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఫోల్డింగ్ నేను ఎలా చేశానో మీరు చూసారు కదా, అలా చేసుకొని ఇప్పుడు ఇక్కడ కూడా మనం చెక్ చేసుకోవాలన్నమాట నడుము దగ్గర. ఇదిగోండి ఇలాగ చెక్ చేసుకొని ఇప్పుడు చూసారు కదా, ఇదిగోండి ఇప్పుడు పొడవు ఎంత ఉందో మనం దానికి మెయిన్ ఫ్యాబ్రిక్ పొడవు ఎంత పెట్టుకున్నామో లైనింగ్ ఫ్యాబ్రిక్కి ఒక 2-3 ఇంచెస్ పైకి పెట్టుకోవాలండి మనము. ఇప్పుడు 32 అనుకోండి, 32 లైనింగ్ ఫ్యాబ్రిక్ పొడవు పెట్టుకోకుండా ఒక 29, 28 అలా పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ కిందకు ఉంటుంది, లైనింగ్ ఫ్యాబ్రిక్ పైకి ఉంటుంది కదండి, అందుకోసం అలా పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది ఇక్కడ కట్ చేసేసుకుంటున్నాను నేను లైనింగ్ ఫ్యాబ్రిక్కి. ఇప్పుడు మనకి మిగతా క్లాత్ ఉంటుంది కదండి, ఎక్స్ట్రా క్లాత్, ఆ ఎక్స్ట్రా క్లాత్కి ఇక్కడ మనం అతుకు తీసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ 4 ఫోల్డింగ్స్ వేసుకున్నాం కదా, ఇవి 4 ఫోల్డింగ్సే వేసుకున్నాము, 8 ఫోల్డింగ్స్ వేసుకోలేదండి. మెయిన్ ఫ్యాబ్రిక్ మనకి చాలా క్లాత్ వచ్చింది కాబట్టి 8 ఫోల్డింగ్స్ వచ్చింది. లైనింగ్ ఫ్యాబ్రిక్ మనం 3 మీటర్స్ కాబట్టి 4 ఫోల్డింగ్స్కి వస్తుంది. మనం 4 ఫోల్డింగ్స్ దగ్గరే చూసుకోవాలన్నమాట కొలత కూడా. మనం టేపుని మన నడుముకి 4 ఫోల్డింగ్సే చేసుకొని టేప్ కొలత తీసుకుంటాం. ఇప్పుడు ఇదిగోండి లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా ఇలాగ పెట్టుకొని అయితే నేను ఇదిగోండి ప్రతిదానికి మార్కింగ్ పెట్టుకుంటున్నాను. ఎంత మనము లైనింగ్కి ఎంత తీసుకోవాలో అంత క్లాత్ని పైనుంచి అయితే ఇలాగా చుట్టూ అయితే మార్కింగ్ పెట్టుకోవాలండి. చుట్టూ మార్కింగ్ పెట్టుకుంటేనే కదా మనకు కరెక్ట్గా తెలుస్తుంది.
అదిగోండి అలా పెట్టుకొని ఇప్పుడు ఈ క్లాత్ని కూడా మనము కట్ చేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా మనం కట్ చేసేసుకుంటున్నాం. ఇప్పుడు మనము మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్నాము, టాప్ కట్ చేసుకున్నాం, పైన కింద బాటమ్కి కట్ చేసుకున్నాము. ఇప్పుడు హ్యాండ్స్కి కట్ చేసుకోవాలి కదండి. ఇప్పుడు హ్యాండ్స్ క్లాత్ కట్ చేసుకుందాం మనము. ఇవిగోండి ఇవి రెండు పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు హ్యాండ్స్కి నేను చెప్పాను కదండి బ్లౌజ్ క్లాత్ ఇచ్చారు. బ్లౌజ్ క్లాత్ అయితే నేను తీసుకున్నాను అనమాట. ఇదిగోండి బ్లౌజ్ క్లాత్ని 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకుంటున్నాను. ఈ ఫుల్ క్లాత్ అయితే మనకి సరిపోద్దండి. మనము హ్యాండ్ ఎంత ఉందో అంతకి మళ్ళీ మనకి చుడి ప్యాంటుకి చుడి ఎలా పడుతుందో హ్యాండ్కి కూడా హ్యాండ్ దగ్గర మనం చుడి పడేలాగా తీసుకున్నామన్నమాట. ఇప్పుడు ఒక 24, 25, 26 తీసుకున్నాం అనుకోండి, మనకి మంచిగా హ్యాండ్ దగ్గర ఫ్రిల్స్ కూడా పడతాయన్నమాట. ఇప్పుడు పొడవులో అయితే మనము క్లాత్ తీసుకుంటున్నాము. ఇప్పుడు ఎంతైతే హ్యాండ్ పొడవు ఉంటుందో అంత మనము పొడవు పెట్టేసుకుందాము. ఫస్ట్ అయితే నేను చూడండి హ్యాండ్ లూజ్ చూసుకున్నానమాట. హ్యాండ్ లూజ్ ఎంతైతే అంత మార్కింగ్ పెట్టుకున్నాను. ఇప్పుడు పొడవు ఎంతైతే ఉందో అంత మార్కింగ్ పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా మనం కట్ చేసుకోవాలి కదా. ఇదిగోండి ఇక్కడైతే మనము ఇంతవరకు పెట్టుకున్నాం కదా. ఇక్కడి నుంచి మనము పైన నుంచి హ్యాండ్ ఇలా స్ట్రైట్ గీసుకొని ఆ స్ట్రైట్కి క్రాస్ తీసుకుంటున్నాను. నేను చంక డౌన్ అయితే ఫుల్ హ్యాండ్ కాబట్టి 3 పెట్టుకున్నానండి. హాఫ్ హ్యాండ్ అయితే 3.5 పెట్టుకుంటామండి. ఇదిగోండి ఇలా 3 పెట్టుకొని ఇక్కడ రౌండ్ మార్కింగ్ అయితే నేను హ్యాండ్ది గీసేసుకున్నాను. ఇలా అయితే కట్ చేసేసుకున్నానండి. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా ఇలాగా. ఇప్పుడు మనము కింద హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకొని హ్యాండ్ లూజ్ కూడా కట్ చేసేసుకుందామండి. ఇదిగోండి హ్యాండ్ లూజ్ ఎంత అయితే ఉందో చూసుకుంటున్నాను. ఇప్పుడు హ్యాండ్ లూజ్ పోను, మిగతాది ఖర్చుకు పోను, ఇంకా మిగతా క్లాత్ అంతా మనకి ఎక్స్ట్రానే కదా. ఇలాగైతే నేను క్రాస్గా కట్ చేసుకున్నాను అనమాట. ఒక నీట్గా షేప్ వచ్చేలాగైతే సరి చేసుకుంటున్నానండి. నేను హ్యాండ్ క్లాత్ కూడా ఇలాగ క్రాస్గా వచ్చిందని మరలా నేను కట్ చేసుకున్నానండి స్ట్రైట్గా వచ్చే వరకు. ఇదిగోండి ఇలాగైతే ఇదిగోండి ఇది నీట్గా హ్యాండ్ అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ వీడియోలోకి వెళ్ళిపోదామా అండి. ఫస్ట్గా అయితే నేను సెల్ఫే వేసుకున్నానండి పైపింగ్ అయితే, అందుకని నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ క్రాస్ ఫోల్డింగ్ తీసుకున్నాను. 1 ఇంచ్ వెడల్పు తీసుకొని చూసుకున్నారు కదా, చూసారు కదా, నేను అలాగైతే థ్రెడ్ పెట్టి కుట్టేసుకున్నాను. ఇప్పుడు నేను నెక్కులు అయితే కట్ చేసుకుంటున్నాను. అక్కడ కటింగ్లో కట్ చేసుకోలేదు. బ్యాక్ నెక్ అయితే రౌండ్ కట్ చేశాను కదా, ఇదిగోండి ఇది కట్ చేసుకున్నాను ఫ్రంట్ నెక్. ఇప్పుడు నేను థ్రెడ్ పెట్టి నేను ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేస్తున్నానండి. ఇన్విజిబుల్ పైపింగ్ నేను ముందుగా థ్రెడ్ అయితే కుట్టుకున్నాను, మీకు చూపించాను కదా. ఇప్పుడు ఇది కూడా కుట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే బ్యాక్ కుట్టుకుంటున్నాను నేను. ఇదిగోండి ఫస్ట్ అయితే మనం రౌండ్గా కుట్టుకుంటున్నాం అన్నమాట. ఇదిగోండి, ఇది ఇలాగైతే కుట్టేసుకున్నాను నేను. ఇలాగా సింగిల్ పాదం పెట్టుకొని మనము ఈ మిషన్కి, నాది జాక్ మిషన్ కదా, సింగిల్ పాదం పెట్టుకొని అక్కర్లేదండి. నార్మల్ మిషన్లకైతే మీరు కన్ఫర్మ్గా ఇన్విజిబుల్ పైపింగ్ వేయాలంటే సింగిల్ పాదం పెట్టుకుంటేనే చాలా నీట్గా వస్తుంది. వీటికైతే ఏం అవసరం లేదండి, పెట్టుకోకపోయినా నీట్గానే వస్తుందన్నమాట. ఇదిగోండి, ఇక్కడ పైపింగ్ అయితే ఇలా వేసేసుకుంటున్నాను. ముందుగా నేను బ్లౌజులకి పైన టాప్కి నెక్స్కి అయితే ఇలా పైపింగ్ వేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా పైపింగ్ వేసుకొని ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే మనము తీసుకోవాలి కదా. మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్కి కుట్టేసుకుందాం. ఇప్పుడు ఇది లైనింగ్ ఫ్యాబ్రిక్ కదా, లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే ఇన్విజిబుల్ పైపింగ్ ఫస్ట్ కుట్టుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇదిగోండి, ఇప్పుడు నేనైతే ఎటువంటి పిన్స్ అయితే పెట్టుకోకుండా కుట్టుకుంటున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కొంచెం సిల్క్ క్లాత్ జారిపోతుంది, మనకి ఇది రావట్లేదు అనుకున్న వాళ్ళైతే అటు ఇటు గుండు పిన్నులు అయితే పెట్టుకున్నారనుకోండి, చాలా నీట్గా అయితే నెక్కులు జారిపోకుండా మంచిగా వస్తాయండి. నేనైతే పెట్టుకోలేదు, నాకైతే అవసరం లేదని పెట్టుకోలేదన్నమాట. ఇప్పుడు ఇదిగోండి చూడండి, ఇక్కడ కటింగ్ చేసుకున్నాను ఎక్స్ట్రా పీస్ని. ఇప్పుడు మనం కట్టి పెట్టుకోవాలి. మనం కుట్టుకున్నంత వరకు ఇదిగోండి ఇలాగ రౌండ్గా, ఇదిగోండి రౌండ్లో ఇలాగా కట్ అయితే పెట్టుకోవాలండి. కట్టి పెట్టుకున్నామంటే నీట్గా మనకి తిరుగుతుందనమాట క్లాత్. ఇదిగోండి కట్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని తిప్పేసుకుంటున్నాను నేను. ఇదిగోండి ఇలాగైతే వీడియోలో చూపించిన విధంగా అయితే తిప్పుకొని నేను పైన కుట్టు అయితే వేసుకుంటున్నానండి. ఇదిగోండి ఇక్కడ పైన కుట్టు అయితే ఇదిగోండి ఇలాగైతే నేను మరలా సెకండ్ కుట్టు అయితే వేసుకున్నాను. ఎందుకంటే సిల్క్ క్లాత్ కదా, నీట్గా ఉంటుందని సెకండ్ కుట్టు అయితే వేసుకున్నాను అనమాట. ఇలాగైతే వేసేసుకున్నాను. ఇప్పుడు చుట్టూ లైనింగ్ అయితే జాయింట్ చేసేసుకుందాం మనము. ఇదిగోండి ఇలాగా లైనింగ్ అయితే పాదం పెట్టుకొని రెండు చేతులతోటి, మనకి సిల్క్ క్లాత్ కాబట్టి అటు ఇటు జరుగుతూ జారుతూ ఉంటుంది. దానిని మనం రెండు చేతులతో సరి చేసుకుంటూ నీట్గా అనుకుంటూ అయితే స్టిచ్చింగ్ చేసుకున్నామంటే క్లాత్ ఎక్కడ ముడతలు రాకుండా అనేది నీట్గా వస్తుందండి. ఇదిగోండి ఇలాగైతే ఎక్స్ట్రా పీస్ కూడా కట్ చేసేసుకుంటున్నాము. ఇలాగే నేను ఫ్రంట్కి బ్యాక్కి పైపింగ్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇలాగా ఎక్స్ట్రా పీస్ కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇది రౌండ్ కదా, మనం బ్యాక్ అనమాట. ఇప్పుడు ఫ్రంట్కి పైపింగ్ వేసుకుందాము.
ఇదిగోండి బ్యాక్ అయితే పైపింగ్ వేశాను. ఇదిగోండి ఇప్పుడు ఫ్రంట్కి అయితే పైపింగ్ వేసుకుంటున్నాను. ఇదైతే పలక కదండి, నెక్ స్క్వేర్ నెక్. స్క్వేర్ నెక్కి అయితే మూలలో కొంచెం సూది దించుకొని ఆపుకొని మూలలో అయితే తిప్పుకోవాలండి. రౌండ్ నెక్కులకైతే అలా ఏం అవసరం ఉండదు. మనము స్క్వేర్ నెక్కులకు మాత్రం ఎక్కడెక్కడైతే మూలలు పెట్టుకున్నామో ఆ షేపుకి తగ్గట్టు రావాలనుకుంటే మనం ప్రతి మూల దగ్గర సూదిని నీడిల్ని క్లాత్లోకి పెట్టుకొని మనం పైన పాదం మాత్రమే పైకెత్తుకొని రన్నింగ్లో స్టార్ట్ చేసుకోవాలంటే అప్పుడు మీకు నీట్గా వస్తాయన్నమాట నెక్ షేపులు. ఇప్పుడు మనం మూలల్లో మాత్రమే ఇదిగోండి మార్కింగ్ పెట్టుకున్నాను. ఇదిగోండి ఇలా పెట్టుకొని ఇప్పుడు ఇది తిప్పి వేసుకున్నాను అనమాట. ఇన్విజిబుల్ పైపింగ్ ఇలాగే వేసుకుంటాం కదండి. మన వీడియోస్లో అయితే invisible piping blouse stitchings cuttings అన్నీ ఉన్నాయి. మీరు ఎవరైనా చూడకపోతే కొత్తగా ఛానల్ చూసే వాళ్ళైతే ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసి కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందనేది. ఇదిగోండి ఇప్పుడు ఇలాగ చేశారు కదా, ఇలాగైతే నేను బ్యాక్కి ఫ్రంట్ నెక్కి కుట్టు వేసుకుంటున్నానని. ఇదిగోండి ఇలా వేసుకొని ఇదిగోండి పలక నెక్ చూసారు కదా, చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు మనము సైడ్ జాయింట్ చేసేసుకుందాము. మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ని పాదం ఖర్చు అయితే పెట్టుకొని నీట్గా జాయింట్ అయితే చేసేసుకుందాము. చూసారు కదా, ఇదిగోండి ఇలాగైతే 2 హ్యాండ్స్ మనం యూజ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నామంటే క్లాత్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇదిగోండి ఇలాగైతే మనం మొత్తం కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఎక్స్ట్రా అంతా ఇలాగా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసుకొని ఇప్పుడు మనము లైనింగ్ ఇదిగోండి ఇప్పుడు మనము ఫ్రంట్కి బ్యాక్కి టక్స్లు వేసుకుందామండి. ఫస్ట్గా అయితే మనము ఇదిగోండి షోల్డర్ దగ్గర నుంచి మనము మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడ ఎంత పొడవైతే మనం టక్స్లు వేసుకోవాలనుకుంటున్నామో అంత పొడవైతే మార్కింగ్ పెట్టుకొని నాకు తెలిసి ఒక 4-5 పెట్టుకుంటే టక్స్ పొడవు ఒక 4-5 పెట్టుకున్నారంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇలా పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు టక్స్లు అయితే వేసేసుకుందాం అనమాట రెండింటికి. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ మనము main fabric lining fabric join చేసుకుందాము. అంబ్రిల్లా అనేది జాయింట్ చేసుకుందాం అనమాట. ఇప్పుడు నేను సెకండ్ పార్ట్కి కూడా టక్స్లు వేసుకుంటున్నానండి.
ఇదిగోండి ఇలాగైతే వేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలాగైతే వేసేసుకున్నాను. ఇప్పుడు మనము lining fabric main fabric join చేసుకుందాం. అంబ్రెల్లా క్లాత్ కట్ చేసుకున్నాం కదా, అది అయితే మనం ఇక్కడ జాయిన్ చేసుకుందాం. ఇదిగోండి నేను ఆల్రెడీ కటింగ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా మనము. నేనైతే లోపల బేబీకి కుచ్చు ఎక్కడ లోపల పొట్టకైతే తగలకుండా పైనే బేబీకి ఖర్చు లేకుండా కుడతాను. మీకు అది నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలాగైతే
ఇక్కడైతే మనం లైనింగ్లు మామూలు ఫ్యాబ్రిక్కి, మెయిన్ ఫ్యాబ్రిక్కి, లైనింగ్ ఫ్యాబ్రిక్కి మనకి అతుకులు పడ్డాయి కదండి, కటింగ్లో చూపించాను కదా, అవైతే ఇప్పుడు ఇక్కడ వేసేసుకుందాం మనము. ఇక్కడ అయితే చూడండి, ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ ఈ ప్లేస్లో అయితే మనకి అతుకు వస్తుంది. వీటిని అయితే మనం వేసేసుకుందాం. మనం ముందుగా అయితే ఇదిగోండి ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా. ఇదిగోండి లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే వేసేసుకుంటున్నాను. నేను మెయిన్ ఫ్యాబ్రిక్ వైపు మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ వైపు లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టి కుట్టేసుకున్నాను అన్నమాట. ఇదిగోండి ఇలాగైతే కుట్టేసుకున్నామంటే మనకి లోపల ఖర్చు అనేది ఎవరికైనా లోపల తగలకుండా నీట్గా ఖర్చుల్లోకి లోపల అటువైపు ఇటువైపు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ కుట్టామంటే మధ్యలోకి వెళ్ళిపోతుందండి. ఖర్చు అనేది బయటికి కనిపించకుండా మనకి ఓవర్లాగ్ అలాంటివి ఏమి అవసరం లేకుండా చాలా నీట్గా అయితే ఉంటుంది ఫ్రాక్. మీకు నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలాగైతే కనిపిస్తుంది మనకి నీట్గా, ఎక్కడా ఖర్చు అనేది కనిపించకుండా ఇలాగైతే స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం దీనికి ఇదిగోండి మనం అతుకులు వచ్చాయి కదా మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్కి, అదైతే నేను ఇదిగోండి ఇలాగా కుట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి లైనింగ్ ఫ్యాబ్రిక్కి అతుకు వేసేసుకున్నాను. మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్కే కాదు, మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా మనకి అతుకులు వచ్చాయి కదండి, అవి కూడా మనం ఇప్పుడు వేసేసుకుందాము. వేసుకొని నీట్గా అయితే ఎక్స్ట్రా పీస్ ఎక్కడన్నా ఉందో చూసుకొని కట్ చేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా నేను ఇలాగా అతుకులు అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఇదిగోండి ఇక్కడైతే చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అతుకులు అనేవి వేసేసుకొని కటింగ్ అయితే చేసేసుకున్నాను నీట్గా.
ఇదిగోండి ఇక్కడ అతుకులైతే వేసేసుకుంటున్నాను. మనకి 4 ఫోల్డింగ్స్ కదా, 8 ఫోల్డింగ్స్లో 4 ఫోల్డింగ్స్కి అతుకులు వచ్చాయండి, 4 ఫోల్డింగ్స్కి రాలేదు. 4 ఫోల్డింగ్స్ అతుకులు వేసేసుకుంటున్నాం. ఇప్పుడు ఇదిగోండి ఇంకొక వైపు బ్యాక్ జాయిన్ చేసేసుకుంటున్నాను అనమాట. మనము జాయిన్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా పైన మెయిన్ ఫ్యాబ్రిక్ అంబ్రెల్లా తీసుకున్న క్లాత్ అయితే అస్సలు లాక్కూడదండి. చూడండి నేను ఎంత జాగ్రత్తగా అయితే లాక్కుండా ముందుకు నెట్టుకుంటూ ఎలాగా స్టిచ్ చేస్తున్నాను. అలా స్టిచ్ చేసామంటే మనకి ఎక్స్ట్రా అవ్వకుండా నీట్గా అక్కడికి సరిపోతుంది. అదే మనము పట్టుకొని లాగామనుకోండి పైన క్లాత్ ఎక్స్ట్రా అయిపోతుందండి. ఎందుకంటే మనం క్రాస్ కటింగ్ తీసుకున్నాం కాబట్టి క్రాస్ చేసిన క్లాత్ ఎప్పుడైనా సాగుతుంది. అందువలన మనము లాగకుండా తీసుకోవాలండి. అప్పుడే మనకి నీట్గా అయితే వస్తుందండి. ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే జాయిన్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి లైనింగ్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసుకున్నాను. ఇప్పుడు వీటికి కూడా మనము అతుకులైతే వేసేసుకుందాం. ఇలాగైతే జాయిన్ చేసేసుకున్నాను. దీనికి కూడా ఇదిగోండి చూడండి ఖర్చు అయితే కనిపించకుండా అలా వేసుకున్నానండి. ఈ టిప్ చాలా మంచిగా ఉపయోగపడుతుంది మీకు కుట్టుకున్నప్పుడు. ఎందుకంటే ఇవంటే సిల్క్ ఫ్రాకులు, అలా వేసుకున్నా వేసుకోకపోయినా ఖర్చు ఎక్కడ మనకి కుచ్చుకోదండి. అదే పట్టు ఫ్యాబ్రిక్ ఇవి ఉంటాయి కదా, కొంచెం పోగు థ్రెడ్ ఉన్నవి అయితే మనకి కుచ్చుకుంటాయి. అలాంటప్పుడు ఇలా కుట్టుకున్నామంటే చాలా నీట్గా ఉంటుందండి ఫ్రాకు. ఇప్పుడైతే వీటికి కూడా మనం అతుకులు వేసేసుకుంటున్నాం కదా, ఇవిగోండి వీటికి కూడా పీసెస్ అనేవి జాయింట్ చేసేసుకుందాం మనము. ఇవి జాయింట్ చేసేసుకొని ఇదిగోండి వీటిని కూడా నేను జాయింట్ చేసేసుకుంటున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా మనకు అతుకులు వచ్చాయి కదా, అవి కూడా జాయింట్ చేసేసుకుంటున్నాను. నేనైతే ఈ వీడియోలో ఎక్కడ ఏమి స్కిప్ చేయలేదండి, మొత్తం క్లియర్గా చూపించాను. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే డ్రెస్ చాలా నీట్గా అర్థమవుతుందండి. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మీకు చాలా సింపుల్గా ఉంటుంది. బిగినర్స్కి కూడా చాలా ఈజీగా అర్థమవుతుందండి ఎలా కట్ చేసుకునేది, ఎలాగ స్టిచ్చింగ్ చేసుకునేది అనేది. నా వీడియోస్ చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం వల్ల మీరు ఇచ్చే లైక్ ద్వారా నాకు ఈ వీడియో చాలా పుష్ అవుతుందండి.
ఇప్పుడు మనము షోల్డర్స్ జాయింట్ చేసేసుకుంటున్నాం అనమాట. షోల్డర్కి అయితే రెండు రెండు కుట్లు వేసేసుకున్నానండి నేను. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకుంటున్నాను. మనము లాంగ్ హ్యాండ్స్ కదండి, జాయింట్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, హ్యాండ్స్ అయితే ఇలా జాయింట్ చేసేసుకుంటున్నాను. హ్యాండ్స్కి కింద అయితే నేను కొంచెం డబుల్ స్టెప్ పెట్టి సన్నగా మడిచి కుట్టుకున్నాను. మనకి ఫుల్ హ్యాండ్ కదా, అందుకని నేను పైపింగ్ ఏం వేయలేదండి. ఫుల్ హ్యాండ్కి ఎలాగో మనకి కింద పఫ్ పడిపోతుంది కదా, దానికి పైపింగ్ ఎందుకని నేను నార్మల్గానే స్టిచ్ వేసేసుకున్నానండి. ఇదిగోండి, రెండో వైపు కూడా ఇలాగా మడిచి కుట్టుకుంటున్నాను సెకండ్ హ్యాండ్కి కూడా. ఇప్పుడు మనం సైడ్ జాయింట్ చేసేసుకుందామండి ఫ్రాక్కి. ఇదిగోండి, సైడ్ జాయింట్ అయితే చేసేసుకుంటున్నాను. నా దగ్గర ఉన్న మెజర్మెంట్ చూసుకొని ఇలాగైతే నేను చూసుకొని సైడ్ జాయింట్ అయితే చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, మనకి మెజర్మెంట్ ఎంతైతే ఇచ్చారో ఫస్ట్ అయితే హ్యాండ్ లూజ్ చూసుకోవాలి, తర్వాత చంక చూసుకోవాలండి, తర్వాత అయితే నడుము చూసుకోవాలండి. ఇదిగోండి, తర్వాత నడుము అయితే చూసుకోవాలి. ఇక్కడ చూసుకున్న తర్వాత ఇవన్నింటినీ మనకి 4 ఉంటాయి కదండి ఫ్యాబ్రిక్స్, 2 మెయిన్ ఫ్యాబ్రిక్స్, 2 లైనింగ్ ఫ్యాబ్రిక్స్, అన్నీ మనం సమానంగా పెట్టుకొని సరి చేసుకుంటూ లాస్ట్లో మనమైతే ఇలాగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలాగా స్టిచ్ వేసేసుకోవాలి. మనకి ఎక్కడైనా ఎక్స్ట్రా క్లాత్ అనిపిస్తే కట్ చేసేసుకుంటే నీట్గా ఉంటుందండి. ఇప్పుడు ఎక్స్ట్రా స్టిచ్చింగ్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఎక్స్ట్రా క్లాత్ అయితే ఖర్చు అయితే మొత్తం కట్ చేసేసుకున్నాను అనమాట. నేను ప్రతి ఫ్రాక్కి 2-3 కుట్లు అయితే వేస్తానండి. ఖర్చు కూడా ఉంచుతాను, మనకు అవసరమైతే ఓడి తీసుకోవచ్చు కదా మరలా లూజ్ కావాలంటే అలాగా. ఇప్పుడు ఫ్రాక్ అయితే నేను లాస్ట్లో జిగ్జాగ్ అయితే చేసుకుంటున్నాను శారీ అంచు అయితే. ఇదిగోండి, ఇలాగా జిగ్జాగ్ చేసుకున్నాను. డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. నా డ్రెస్ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.